నమస్తే, నేను మీ లక్ష్మిని. ఇవాళ ఒక కొత్త యాక్టివిటీతో మీ ముందుకు వచ్చేసాం. ఝాన్సీ లక్ష్మీబాయి గెటప్లో కత్తి బల్లెం ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూపిస్తున్నాను. దానికి కావాల్సింది అట్టపెట్ట, మార్కింగ్ చేసుకోవడానికి పెన్ను, కట్ చేసుకోవడానికి కత్తి, కత్తెర, గ్లూ. మనకి బల్లెం తయారు చేసుకోవడానికి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఒక రౌండ్ ప్లేట్ ఒకటి తీసుకోండి. Paints, glitter paper. ఇప్పుడు ఎలా మార్క్ చేసుకోవాలో చూసేద్దాం. ప్లేట్ని తిరగదిప్పేసేసి పెన్తో ఇలా మార్క్ చేసుకుంటే మనకి బల్లానికి కావాల్సిన సైజులో ఇలా రౌండ్ వస్తుంది. దీన్ని కట్ చేసేసుకోవడం. తర్వాత కత్తికి కావాల్సిన షేప్ కూడా తీసుకుందాము. దీంట్లోనే వచ్చేస్తుంది అది కూడా. ఇక్కడ హ్యాండిల్ తీస్తున్నాను. ఇక్కడ బల్లెం, హ్యాండిల్, కత్తి, హ్యాండిల్, కత్తి. ఇప్పుడు వీటిని కట్ చేసేద్దాం. కదా అది బల్లెంకి బ్యాక్ సైడ్ హ్యాండిల్ కావాలి కదా, దానికి ఇలా హ్యాండిల్ పెట్టేసుకున్నాము. బల్లెం కూడా రెడీ అయిపోయింది. ఇది కత్తి. దీనికి ఇంకా పెయింట్స్ కానీ గ్లిటర్ పేపర్ కానీ అంటించేసుకోవచ్చు. ఇట్లా అంతా వైట్ పెయింట్ వేసేసాం అనమాట. సిల్వర్ పెయింట్లు, ఇది మెటల్ కలర్లో వచ్చేటట్లు గ్లిటర్ పెయింట్ లాగా.
బార్డర్స్కి వచ్చేసరికి ఇట్లా బ్లాక్ బార్డర్ వేసాము. కత్తికి కూడా ఇలా పెయింట్ వేసేసాము. హ్యాండిల్కి వచ్చేసరికి గోల్డ్ కలర్ వేసాము. బార్డర్ వచ్చి బ్లాక్లో కవర్ చేసాము. ఇంకా ఇది కూడా బ్లాక్ కలర్ వేసేస్తాం. గ్లిటర్ పేపర్కి ఇట్లా మార్కింగ్ చేసుకొని సర్కిల్ షేప్లో దీన్ని బల్లెం స్టిక్ చేసేస్తే దీన్ని రౌండ్ షేప్ కట్ చేసుకుంటున్నాం. దీన్ని బెల్లంకి స్టిక్ చేద్దాం. మళ్ళీ సేమ్ ఇంకొక సర్కిల్ చేసుకుంటున్నామండి. దీన్ని కూడా కట్ చేసేసి అంటించేద్దాం. ఇలా రౌండ్గా that's fine వచ్చేసింది. ఇప్పుడు దీన్ని స్టిక్కర్ తీసేసి చూడండి ఎలా ఉంది.
ఇక్కడ మనం పెయింట్ కూడా డబల్ కోటింగ్ కూడా వేసేసాం, తిక్కుగా కనపడుతుంది. సింగిల్ సైడ్ వేసాం, డబల్ సైడ్ వేయలేదు.
ఓకేనా? ఆపేస్తున్నా. Hi, bye bye, good bye, see you, tata.